అమ్మో, మీరు కాసేపు మాట్లాడుతూ ఉండండి, నేను పోయి నీళ్లు పెట్టి వస్తాను వరినారుకి.
అలా అంతా వెళ్ళకూడదయ్యా.
మీరిద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు, ఈ లోపు నేను పోయేసి వచ్చేస్తాను.
ఎవరైనా ఆయనకు అర్థమయ్యేలా చెప్పండి. ఇది కోర్టు, ఆయన మీద కేసు వేశారని చెప్పండి.
అమ్మో, పైరు చూసుకునేవాళ్ళు ఎవరు లేకుండా ఉన్నారు. ఆవులు దోళ్ళు ఉన్నాయి, వరినారు వేసాము, అది పండితేనే కొలదావని మొక్కాలి. నీళ్లు పెట్టడానికి మనిషి లేడు, నేను పోయి నీళ్లు పెట్టాలి.
వేరెవరూ లేరా అక్కడ చూసుకోవడానికి?
లేరమ్మా, పశువుల పాక పొలం పనులన్నీ ఈయనొక్కరే చేస్తుండారు.
ఎందుకు చంపాడో అడగండి.
ఇదిగో, నెమలు చచ్చిపోతే పూడ్చకూడదు, ఏడకొచ్చి ఆళ్ళకో ఆళ్ళకో చెప్పాలా. ఇప్పుడు చూడు, నెమల్ని నువ్వే చంపావంటుండారు.
నేను చంపలేదు. ఎవరు చెప్పారు నీకు నేను చంపానని? సుబ్రహ్మణ్యం వాహనాన్ని నెమలి దాన్ని ఎవరైనా చంపుతారా? ఒక అందమైన నెమల్ని ఎవరు చంపుతారా? ఎవరు చెప్పారు అట్లనే? నువ్వేంది ఎట్లా చెప్తుంటావు? ఏం చెప్పాడా?
ఈ కేసు హ్యాండిల్ చేసే ఇన్స్పెక్టర్ ఎవరు?
ఇన్స్పెక్టర్ శ్రీనివాసులమ్మా.
రమ్మనండి. ఏంటి సార్ కేసు ఇది?
మేడం, ప్రాపర్గానే ఫైల్ చేశాను. I witness కూడా ఉంది మేడం. దాన్ని బట్టే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం మేడం.
ఎవరు? ఏమిటి చూశారు?
అమ్మా, నేను అడవికెళ్ళి వచ్చేటప్పుడు ఆయన పొలంలో నెమలి చంపి పూడ్చిపెట్టడం చూశానమ్మా.
చంపింది చూసారా, పూడ్చింది చూసారా?
పూడ్చిపెట్టడం చూశానమ్మా.
నా దగ్గర ఎలా చెప్పావు అలా చెప్పవయ్యా.
ఉండండి సార్ మీరు.